రీసెంట్గా బాలినేని గారు తీసుకున్న నిర్ణయం అనేది వైసీపీ పార్టీకి ఒక పెద్ద ఎదురు దెబ్బగానే మనకి తెలుస్తూ ఉంది. మనందరికీ తెలుసు కదా, గత కొన్ని రోజుల నుంచి బాలినేని గారు వైసీపీని వీడుతారు అని చెప్పేసి ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. అందులో భాగంగానే బాలినేని గారు వైసీపీకి అయితే రాజీనామా చేశారు. రాజీనామా చేసి ఆయన రేపు పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యి భవిష్యత్ రాజకీయంలో బాలినేని గారు జనసేనలో ఎలాంటి కీలక పాత్ర పోషిస్తారు అనే దాని మీద చర్చలు అయితే జరుగుతుంది. ఏదేమైనా కానీ వైసీపీకి ఇప్పుడు కష్టకాలంలో ఉన్న సందర్భంలో బాలినేని రాజీనామా అనేది ఒక పెద్ద ఎదురు దెబ్బగా చెప్పుకోవాలి. అయితే ఈయన పార్టీని వీడటానికి ప్రధాన కారణం ఏంటి అంటే పార్టీలో ఆయనకి సరైన గుర్తింపులు జగన్మోహన్ రెడ్డి ఇవ్వట్లేదు. ఈవీఎంల మీద పోరాటం చేసిన సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సపోర్ట్ ఇవ్వలేదు అని చెప్పేసి ఆయన జగన్ మీద ప్రధాన ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. ఆ పార్టీలో నన్ను ఎదగనివ్వట్లేదు అని చెప్పేసి ఆయన ఒక ప్రధానమైన ఆరోపణ చేసి పార్టీని వీడుతున్నట్లయితే మనకైతే తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ వైసీపీ కష్టకాలంలో ఉన్న సందర్భంలో బాలినేని గారు పార్టీని వీడటం అనేది వైసీపీకి ఒక పెద్ద ఎదురు దెబ్బ. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank you.